రేపు సోమవారము అతిపెద్ద పౌర్ణమి వైశాఖ పౌర్ణమి ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అని అయితే అంటారండి. ఈ రోజే శ్రీకూర్మ జయంతిని, అన్నమాచార్యుల వారి జయంతిని, బుద్ధ జయంతిని అయితే చేసుకుంటూ ఉంటారండి. ఈ పౌర్ణమి అంటే ఆ శివునికి, కేశవునికి ఇద్దరికీ కూడా చాలా ఇష్టం అండి. అయితే ఇంతటి పవిత్రమైనటువంటి రోజున ఇంటిలో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండితే అప్పుల పాలైపోతారు, అష్ట కష్టాలు తప్పవు. వైశాఖ పౌర్ణమి రోజున తెలియక ఈ కూరను తింటే కష్టాలు, సమస్యలు ఎదురవుతాయి. అంతేకాదండి, ఈ రోజున ఈ కూరను కనుక తిన్నట్లయితే ఖచ్చితంగా అనారోగ్యాలు బారవుతారు, నాగదోషాలు కూడా కలుగుతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, చేతిలో రూపాయి కూడా మిగలదు, శివ కేశవుల ఆగ్రహానికి అయితే గురవుతారు, మహాపాపం అయితే తగులుతుంది, పుణ్యరాశి తగ్గిపోతుంది, ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరిగింది. మరి వైశాఖ పౌర్ణమి రోజున తినకూడని ఆ కూర ఏంటండి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు స్కిప్ చేయకోకుండా వీడియోని చివరి వరకు చూడండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సోమవారము పౌర్ణమి తిథి అనేది కొంచెం విశేషమని చెప్పాలి. అయితే ఈ పౌర్ణమి రోజున అందరూ కూడా శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకండి అంటే సోమవారము పౌర్ణమి రోజున శివాలయానికి కనుక మనం వెళ్ళామనుకోండి, ఆ శివుని అనుగ్రహంతో పాపాలన్నీ తొలగిపోతాయి, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనకి ఏ డిస్టర్బెన్సెస్ ఉన్నా. అలా శివాలయం వెళ్ళినప్పుడు పాలతో కానీ నీటితో కానీ అభిషేకించండి, బిల్వదళాలను సమర్పించండి. ఇలా చేస్తే చాలా మంచిది. కాబట్టి ఈ సోమవారం పౌర్ణమి రోజున తప్పనిసరిగా అందరూ శివాలయానికి వెళ్ళాలి. లేదండి మాకు శివాలయానికి వెళ్ళే అవకాశం లేదండి అనుకుంటే ఇంటి దగ్గర మీకు శివలింగం అయితే ఉన్నట్లయితే దానికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. చాలామంది కూడా ఏంటంటే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి భయపడిపోతుంటారు. కానీ భయపడాల్సిన అవసరం లేదండి. ఎవరైనా సరే ఇంట్లో ఒక చిన్న శివలింగం అయితే మనం పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అలా శివలింగం పెట్టుకుంటే ప్రతిరోజు ఆ శివలింగానికి అభిషేకం చేయాలి, నివేదన చేయాలి. అలా అభిషేకం చేసేటువంటి అవకాశం ఉంటే చేసుకోండి. లేదండి మాకు అవకాశం లేదు ప్రతిరోజు అని చెప్పేసి అనుకుంటే శివలింగం పెట్టుకోవద్దు. అండ్ జస్ట్ శివపార్వతుల యొక్క ఫోటో పెట్టుకుని పూజించుకుంటే సరిపోతుంది. అండ్ కాబట్టి మనం ఈ పౌర్ణమి రోజున శివలింగం మనం ఉందనుకోండి, అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. శివలింగం లేకపోతే శివపార్వతుల ఫోటో ముందు దీపారాధన చేసుకుని బిల్వపత్రాలను స్వామికి సమర్పించండి. ఇట్లా సోమవారము పౌర్ణమి కలిసి వచ్చినటువంటి రోజున గుడికి వెళ్ళినా శివుని దగ్గరికి వెళ్ళినా కష్టాలు పాపాలు అనేవి తొలగిపోతాయి, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ అవుతాయి. అండ్ ఈ పౌర్ణమి రోజున ఒక ప్రత్యేక దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో సకలైశ్వర్యాలు అనేవి సిద్ధిస్తాయి. మరి ఆ దీపం ఏమిటండి?
కొబ్బరి దీపం అండి. ఈ దీపం శివాలయంలో కానీ, లేదు మాకు మేము ఇంటి దగ్గర చేసుకుంటామంటే ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు. ఒక కొబ్బరికాయ తీసుకుని దాన్ని సమంగా ఒక రెండు భాగాలుగా చేసుకుంటాం కదా, పగలగొట్టి ఆ మొక్కలను శివుని ముందు కానీ లేక శివాలయ ప్రాంగణంలో కానీ పెట్టుకొని ఆ ముక్కల్లో కొబ్బరి నూనెను పోసి 3 ఒత్తులను వేసి దీపాన్ని అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఈ దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలను సమర్పించాలి. ఈ దీపానికి నైవేద్యంగా కొబ్బరి నీటిని అండ్ చిన్న బెల్లం ముక్కను పెడితే సరిపోతుంది. ఇవి పెట్టి నమస్కారం చేసుకోవాలి. సోమవారము పౌర్ణమి తిథి కలిసి వచ్చినటువంటి ఈ రోజున ఇలా ఇంట్లో కానీ మనం గుడిలో కానీ కొబ్బరి దీపం పెట్టుకున్నాం అనుకోండి, ముఖ్యంగా ధన సమస్యలు అనేవి పోతాయి. ఆ ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు కాబట్టి ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తారు. వైశాఖ పౌర్ణమిని మహావైశాఖి అని అయితే అంటారు. ఇది ఆ శ్రీ మహావిష్ణువుల వారు కూర్మావతారం దాల్చినటువంటి రోజండి. ఈ సందర్భాన్ని దీన్ని పునస్కరించుకుని విష్ణువును కూడా పూజిస్తారు. ఈ మాసంలో చేసే దానం మనకు ఉన్న జన్మ జన్మల పాపాలను తొలగిస్తుంది, విశేష ధనాన్ని ప్రాప్తి కలగజేస్తుందండి. ఈరోజే కూర్మ జయంతిని అయితే చేసుకుంటూ ఉంటారు. దుష్ట రక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తారండి. ఇది రెండవ అవతారము. ఇది కృతయుగంలో దేవదానవుల అమృతం కోసం క్షీరసాగర మథనం చిలకడం మొదలుపెట్టారు. మందరగిరిని కవ్వకంగా, వాసుకిని తాడుగా చేసుకుని దేవాసురులు పాల సముద్రాన్ని చిలుకుతూ ఉన్నప్పుడు మందరగిరి సముద్రంలోనికి జారిపోతుందండి. అప్పుడు సముద్ర మథనానికి ఆటంకం కలుగుతుంది. ఆ ఆటంకం నుంచి బయటపడేలాగా అనుగ్రహించమని చెప్పేసి దేవతలు ఆ శ్రీ మహావిష్ణువుల వారిని వేడుకుంటారు. అప్పుడు నారాయణుడు కూర్మ రూపం దాల్చి సముద్రాల్లోని మునిగిపోకుండా చేస్తారు. అదే కూర్మావతారం. కూర్మావతారం కొలిచే ఆలయాల్లో మనకి దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా చాలా అరుదుగా ఉంటాయండి. అండ్ ప్రపంచంలో ఏకైక కూర్మ దేవాలయంగా చెప్పబడుతున్నటువంటి కూర్మ దేవాలయం అనేది శ్రీకూర్మం. అరుదైన శిల్పకళతో రూపుదిద్దుకున్నటువంటి ఈ ఆలయం శివకేశవుల అభియాన్ని చూపించడానికి చేదిగా ఉంటుంది. శ్రీరాముడు, బలరాముడు, జమదగ్ని మొదలైనటువంటి పురాణ పురుషులందరూ కూడా ఈ కూర్మావతారాన్ని దర్శించి స్వామిని దర్శించారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ పౌర్ణమి తిథి రోజును విశాఖ నక్షత్రం ఉండేటువంటి మాసం కాబట్టి ఇది వైశాఖ మాసం అండి. ఆధ్యాత్మికతను, పవిత్రతను, దైవశక్తిని కలిగినటువంటి రోజుల్లో ఈ వైశాఖ మాసానికి చాలా ప్రత్యేకం. ఈ వైశాఖ పౌర్ణమికి మహావైశాలి అనేటువంటి పేరుందండి. ఈరోజు మనం ఆధ్యాత్మిక సాధనలు ఏ పని చేసినా సరే అండి, ఆధ్యాత్మిక పరంగా అత్యధిక ఫలితాలు ఇస్తాయండి. సంవత్సరంలో మనం ప్రధానమైనటువంటి కాలంలో రెండు ఉంటాయి. ఒకటి వసంత ఋతువు, రెండవది శరద్ ఋతువు. అయితే శరద్ ఋతువు ఆశ్వయుజ కార్తీక మాసాలలో అయితే వస్తుంది. వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసాలలో ఉంటుంది. ఈ రెండింటిని సంవత్సరారంభాలుగా చెప్తారండి. వైశాఖ మాసానికి వేదశాస్త్రరీత్యా మాధవ మాసం అని పేరు. ముదురాజైనటువంటి వసంతంలో ఈ రెండవ నెల దైవశక్తి పరంగా కూడా ఉత్కృష్టమైందని చెప్పేసి ధార్మిక గ్రంథాలు అయితే తెలియజేస్తున్నాయి. స్నాన దాన జప హోమాదులకు సమ ప్రాధాన్యత కలిగినటువంటి మాసం అండి ఇది. ఇంతటి మహిమాన్వితమైనటువంటిది అయినప్పటికీ ప్రత్యేకంగా ఈ పౌర్ణమికి ఒక విశిష్టత ఉందండి. మాసశక్తి అన్నాకు మొత్తం పూర్ణిమలో సారంగా కేంద్రంగా ఉంటుంది. మాసం మొత్తం సాధన చేయలేనటువంటి వాళ్ళు ఈ ఒక్క రోజైనా సరే నియమబద్ధంగా చేసే ఈ సాధనలు అనేవి శీఘ్రంగా పూర్తిగా ఫలిస్తాయనేసి చెప్తారు. ఈ రోజున ఉపవాసము, సత్యనారాయణ స్వామి వ్రతం, సద్గౌరి వ్రతం, దాన ధర్మాలు ఇలా అన్నీ చేస్తుంటారు. కుటుంబ ఆచారాలను బట్టి ఈరోజు వ్రతాలు మ్యాక్సిమం చేసుకుంటారండి. ఈరోజు చేసే సముద్ర స్నానం కూడా విశేషమండి అని చెప్పేసి చెప్తారు. ఈ చైత్ర పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఆశ్వయుజ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి ఈ నాలుగు కూడా సముద్ర స్నానానికి నిర్దేశించబడ్డాయి. సనాతన ధర్మంలో ఏ వ్యక్తి అయినా సరే ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. బట్ ఏంటంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజునైతే ఖచ్చితంగా ఆచరించాల్సిన దాంట్లో సముద్ర స్నానం ఒకటి. ఈ రోజున కరక్కాయని తీసుకెళ్ళి సముద్రంలో వేసి సముద్ర స్నానం గనక మనం చేస్తే మనకున్న నరదోష, నరదిష్టి ఇవన్నీ తొలగిపోతాయని శాస్త్రం చెప్తుందండి. అంతేకాదండి, ఈ రోజున బుద్ధ పౌర్ణమి అని కూడా చెప్తూ ఉంటారు కదా. ఎందుకండి అంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజున సిద్ధార్థుడు జన్మించారు. ఇదే వైశాఖ పౌర్ణమి రోజు ఆయనకు జ్ఞానం కలిగి బుద్ధునిగా మారడం వలన ఇది బుద్ధ పౌర్ణమి కూడా అయ్యిందని చెప్పేసి ఆధ్యాత్మిక సాధనలకు, జ్ఞాన ప్రాప్తి పొందేటువంటి వారికి, సాధువులకు ఇది అత్యంత పవిత్రమైన పౌర్ణమి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అన్నమాచార్యుల వారు కూడా వైశాఖ పౌర్ణమి రోజున జన్మించడం, ఆయన చేసిన కీర్తనలు అనేవి ఈ పౌర్ణమి ప్రాధాన్యతను తెలియజేస్తాయి. విష్ణు భక్తులైన ఆళ్వార్లలో ముఖ్యుడైనటువంటి అన్మల్వార్ జన్మించారని కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. ఈ వైశాఖ పౌర్ణమి వైశ్యులకు కూడా చాలా ప్రత్యేకం. అత్యంత పవిత్రమైనటువంటి ఈ పౌర్ణమి రోజున జిల్లేడు చెట్టు తాగితే చాలా జన్మల జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం అయితే లభిస్తుంది. ఈ వైశాఖ పౌర్ణమి ఆ శ్రీ మహావిష్ణువుకు, శ్రీ మహాలక్ష్మీదేవికి, ఆ మహా శివునికి ఇష్టమైనటువంటి రోజు అండి. కాబట్టి ఈరోజు త్రిమూర్తుల ఆశీర్వాదం కలగాలి అంటే జిల్లేడు చెట్టుని తాకితే చాలండి, ఒంటిలో ఉన్న దోషాలన్నీ కూడా ఆ చెట్టు తీసేసుకుని మీకు పాజిటివ్ వైబ్స్ని అయితే క్రియేట్ చేస్తుందండి. తెలిసి తెలియక మనం చేసిన మహాపాపాలైనా సరే తొలగిపోతాయి. ఈ రోజున జిల్లేడు చెట్టును తాకామనుకోండి, మనకి అదృష్టం కలుగుతుంది. ఎంతో కాలంగా అనుభవిస్తున్న కష్టాలన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోతాయి. మీరు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా సరే ఫలితం కలగకపోతే ఈ వైశాఖ పౌర్ణమి రోజున జిల్లేడు చెట్టును తాకితే మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఈరోజు మీకు దగ్గరలో జిల్లేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ముందు చెంబుడు నీటిని పోసి ఆ చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేసేసేయండి. ఆ తర్వాత 11 సార్లు తాకే ప్రయత్నం చేయండి. ఇట్లా చేసేటప్పుడు ఏంటంటే ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రం 11 సార్లు చెప్తూ తాకండి. ఇట్లా చేసినాక ఆ చెట్టు దగ్గర కొంతసేపు ఒక 5 to 10 minutes ఉంచేసి ఉండి వచ్చేసేయండి. ఇట్లా కనుక చేసినట్లయితే వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోతాయి. మీ ఇంట్లో కోట్ల వర్షం అయితే కలుగుతుంది. సో మనకున్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. ఈరోజు జిల్లేడు చెట్టును తాకడం వలన ఏంటంటే ఒంట్లో రోగాలు కూడా తొలగిపోతాయండి. ఎందుకండి అంటే ఈరోజు జిల్లేడు చెట్టుకు విపరీత శక్తి ఉంటుంది. ఈరోజు జిల్లేడు చెట్టును ఒక జస్ట్ 11 సార్లు చేస్తేనే చాలండి, ఆ శక్తి మన ఒంటిలోనికి అయితే వస్తాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది లభిస్తుంది. సో మన సుడి అయితే తిరిగిపోతుంది, అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. బంజరు భూమితో సహా ఎక్కడ పడితే అక్కడ మనకి ఈ జిల్లేడు చెట్లు అనేవి కనిపిస్తుంటాయండి. దీని పూలు పూజకు యూజ్ చేస్తుంటారు. సంతాన సాఫల్యానికి కూడా స్త్రీ జిల్లేడు వేరును మొక్కను తమ నడుముకు కట్టుకుంటే చాలా మంచిదండి. ఇట్లా పీరియడ్స్ వచ్చే వరకు అది అలానే ఉంచేసుకుంటే వల్ల కూడా సంతానం కలుగుతుందని చెప్పేసి. ఇక ఈరోజు ఉదయం మరియు స్నానం చేసేటువంటి నీటిలో మనం వైశాఖ పౌర్ణమి రోజు స్పూను కల్లు ఉప్పు కానీ, రాగి ఉసిరికాయను కానీ, ఉసిరికాయ పొడిని కానీ వేసుకుని కనుక స్నానం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు ఈ విధంగా కనుక చేస్తే మన శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము లభిస్తాయండి. అంతేకాదండి, ఈరోజు మనం ఇలా కనుక స్నానం చేస్తే జన్మల దరిద్రము, దోషాలు తొలగిపోతాయి, సుడి తిరిగిపోతుంది. ఆ లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి అఖండ రాజయోగాన్ని ఇస్తుందని చెప్పేసి చెప్తారు. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఇంట్లో పొట్లకాయ కూరను అండ్ దుంప కూరలను అయితే అస్సలు వండకండి. దుంప కూరలు అంటే బంగాళదుంపలు ఒకటే కాదండి, చేమదుంప, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి ఇట్లా ఈ వీటికి సంబంధించినవి ఏమీ కూడా తినకూడదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈరోజు పొట్లకాయ కూరను, దుంప కూరలను ఇంట్లో అయితే వండకండి, తినకండి. కూరల రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా మనం వీటిని స్వీకరించకూడదు. కాదని తింటే అప్పుల పాలైపోతారు, చేతిలో ధనం అయితే నిలవదు, చాలా కష్టాలను అయితే అనుభవించాల్సి వస్తుంది. సో వీటితో పాటు ఈ రోజున నాన్ వెజ్ని కూడా అవాయిడ్ చేసేయండి. అంటే మాంసం, చేపలు ఇలా ఎవ్రీథింగ్ మనం అవాయిడ్ చేయాలి. యాక్చువల్లీ ఏంటంటే మనకి ఈ రోజున ఆదివారం వస్తుంది, సోమవారం కదా మనకి పౌర్ణమి. ఆదివారం రాగానే మ్యాక్సిమం అందరూ నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తారు కదా. సో అది తెచ్చుకుని తినటం వలన ఏంటంటే పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా సెలవు కాబట్టి తెచ్చుకుంటాము. ఈరోజు ప్రిపేర్ చేసేసుకుంటాము, తింటూ ఉంటాము. అలా అయితే చేస్తాము. బట్ ఏంటంటే మనకి ఇంకా ఫుడ్ మిగిలిపోతుంది కదా ఆదివారం తినగా, వాటిని ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే కూడా వాటిని తినడానికి ప్రిఫర్ చేస్తాము. సో మామూలు సోమవారం రోజుల్లో మనం వీటిని తినచ్చు. బట్ ఏంటంటే ఈ సోమవారం పౌర్ణమితో కలిసి వచ్చింది కాబట్టి మనం తింటాన్ని ఒక్క రోజున అవాయిడ్ చేస్తే మంచిదండి. ఈరోజు అలా దాచిపెట్టిన మాంసాహారాన్ని అయితే అస్సలు తినకూడదు. దాచిపెట్టిందనే కాదు, ఫ్రెష్గా నిన్ను కూడా దాచిపెట్టకూడదు. ఈరోజు వండిందైనా నిన్న వండిందైనా సరే నాన్ వెజ్ నాన్ వెజ్జే కాబట్టి గుర్తుపెట్టుకుని పౌర్ణమి రోజున నాన్ వెజ్ జోలికి వెళ్ళకండి. ఇంట్లో నాన్ వెజ్ని అస్సలు ప్రిఫర్ చేయకండి. కూరల రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా మనం తినకూడదు. సాయంత్రం పూట బిర్యానీల రూపంలో కావచ్చు, ఫ్రైడ్ రైస్ రూపంలో కావచ్చు, ఇట్లా ఏ రూపంలో కూడా ఎగ్గును కూడా అస్సలు తీసుకోవద్దండి. ఇట్లా చేసుకుంటే మనకి ప్రాబ్లమ్. ఇది మా పౌర్ణమి రోజున వీటిని మనం కనుక తింటే ఖచ్చితంగా రోగాలు వస్తాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దరిద్రం అయితే పడుతుంది. సో దేవుళ్ళకు కోపం వస్తుంది, మహా పాపం కలుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మాంసాహారాన్ని అయితే తినకండి. పొట్లకాయ, దుంపకూరలు, మాంసాహారము ఈ మూడింటిని కూడా ఈరోజు తినకూడదండి. కాదని తింటే ఐశ్వర్యం హరించుకుపోతుందని చెప్పేసి చెప్తారు. మీరు అప్పుల పాలవుతారు. చేతిలో రూపాయి కూడా మిగిలక బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. చేతిలో ధనం కూడా మిగలదు, మహాపాపం తగులుతుంది. కాబట్టి ఎవరు కూడా ఈ రోజున ఈ కూరలను అయితే తినకుండా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున మీకు ఏ సమయంలో అయినా సరే గోవు కనిపిస్తే ఈ మాట చెప్పండి. మీ ఇంటికి దగ్గరకు ఆవు వస్తే దానికి పూజలు చేయండి. లేకపోతే ఏదైనా సరే దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి పూజ చేస్తే మంచిది. ఆ తర్వాత గోవుకు నమస్కారం చేసుకుని సర్వదేవమయే దేవి సర్వదేవలం కృతే మమ విలసితం కర్మ సఫలం కురు నందిని అనేటువంటి మంత్రం చెప్పండి 3 సార్లు. మీకున్నటువంటి తీరని కోరికలు అయితే చెప్పుకోండి. అంటే కొంతమందికి ఉద్యోగం రావాలని చెప్పేసి ఉంటుంది, కొంతమందికి పెళ్లి జరగాలని ఉంటుంది, సొంత ఇల్లు కొనుక్కోవాలి, బైక్ కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికలు అయితే ఉంటాయి. వాటిని చెప్పుకోండి. కోరిక చెప్పుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ శ్లోకం చెప్పుకోండి. ఆ తర్వాత ఆవుకు బియ్యాన్ని కానీ, పప్పులు కానీ, ఆకుకూరలు కానీ, కూరగాయలు కానీ ఏవైనా పెట్టండి. మీరు ఏదో ఒక ఆహారం పెడితే ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. ఖచ్చితంగా ఐశ్వర్యయోగం కలుగుతుంది, ఆస్తింపు రెట్టింపు అవుతుంది, ధన ద్వారాలు తెరుచుకుని మంచి స్థాయిలోకి వస్తారు, కోరిన కోరికలు నెరవేరుతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం అయితే లభిస్తుంది. ఈరోజు ఆవుకు వివిధ రకాల ఆహార పదార్థాలు పెట్టుకుంటే వివిధ రకాల ఫలితాలు అయితే కలుగుతాయి. ఇదండి. బై. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so.